సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం ఖమ్మంపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఎస్ ప్రకాశం నేడు తన సుదీర్ఘ విద్యా సేవ నుంచి పదవీ విరమణ పొందారు. కొన్ని దశాబ్దాల పాటు అక్షరసేద్యం చేసి వేలాది మంది విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దిన ఆ గురువు గారి వీడ్కోలు సభ గ్రామస్తులను కంటతడి పెట్టించింది. ఖమ్మంపల్లి ప్రాథమిక పాఠశాలలో నేడు పండగ వాతావరణంతో పాటు ఒక భావోద్వేగపూరితమైన వాతావరణం నెలకొంది. జనవరి 31న రిటైర్ అవుతున్న ప్రధానోపాధ్యాయులు ఎస్ ప్రకాశం గౌరవార్థం ఏర్పాటు చేసిన ఈ సభకు మునిపల్లి మండలం ఎంఈఓ భీమ్సింగ్, పెద్దశంకర్పేట ఎంఈఓ వెంకటేశం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యారంగంలో ప్రకాశం చేసిన సేవలను వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ మండల Terupal HM B Sayanna, Malkapur HM S సాంబశివుడితో పాటు టీపీటీఎఫ్ సంఘ నాయకులు అశోక్ కుమార్, సంజీవయ్య, కేతమాలిని, అశోక్ మరియు ఎస్టీయు నాయకులు సాబేర్ అలీ, రమణ పాల్గొన్నారు. ఒక ఉపాధ్యాయుడిగా ఆయన నిబద్ధతను, వృత్తి పట్ల ఆయనకున్న గౌరవాన్ని ఈ సందర్భంగా వక్తలు గుర్తు చేసుకున్నారు. కేవలం సహచర ఉపాధ్యాయులు కాకుండా స్థానిక సర్పంచ్, వార్డు సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు ఖమ్మంపల్లి యువజన సంఘాల నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని ప్రకాశం సార్ను ఘనంగా సన్మానించారు. తమ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దిన గురువు గారు విడిచి వెళ్తుంటే విద్యార్థులు కన్నీటి పర్యంతమయ్యారు.
అంతరంగాలను వెల్లడిస్తూ, అనుభవాలను వదిలేస్తూ అనర్గళంగా సాగినటువంటి శ్రీ మా పెద్దలకు మరోసారి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. సుఖస్వానంతరం దుఃఖం, దుఃఖస్వానంతరం సుఖాని చ దుఃఖాని చ. ఆ సుఖము దుఃఖము అనేది చైన్, సైకిల్ చైన్ ఎట్లా తిరుగుతుంటుందో ఆ విధంగా తిరుగుతుంటుందని ఇంతకుముందు మిత్రులు మాట్లాడుతూ చెప్పారు. బాధ అవుతుంది, రిటైర్మెంట్ ఫంక్షన్ లోపల సార్ రేపటి నుంచి దూరం అవుతారని మన మిత్రులు చాలా మంది మాట్లాడారు. వాస్తవమే. సరే, ఇన్ని రోజులు సర్వీస్ చేసింది కాబట్టి రేపటి నుంచి స్కూల్కు రావడం లేదు, పిల్లలకు దూరం అయిందని వాస్తవ పరిస్థితులను మిత్రులు చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. కాబట్టి కర్త కర్మ క్రియ అయినటువంటి మన ఉద్యోగ విరమణ అభినందన సభ శ్రీ ఎస్ ప్రకాశం సార్ గారు చేసినటువంటి సేవలను నేను చెప్పే కంటే కూడా ఇంతకు ముందు చెప్పిన మిత్రులే చాలా చక్కగా చెప్పారు. వాళ్ళ దగ్గర ఉన్నారు కాబట్టి అనుభవం ఎక్కువ. నేను కొండాపూర్ నుంచి దూరం నుంచి వచ్చిన కాబట్టి వాళ్ళంతా చెప్పకపోయినా ఎంతో కొంత చెప్పాలని పిలిచారు కాబట్టి చెప్పదలుచుకున్నాను. ఒక సంఘటన సార్, చిన్న సంఘటన ఏమిటంటే, పెద్ద శంకరంపేట లోపల ఎలక్షన్ డ్యూటీలు అవుతున్నాయి. ఎలక్షన్ డ్యూటీలు అవుతున్నాయి. ఆ ఎలక్షన్ గొడవల్లో ఒక ఎంఈఓని కొట్టిరు. ఎంఈఓని కొట్టిన తర్వాత లీడర్లకు భయపడి ఎంఈఓని ఎవరు కూడా దగ్గరికి రానియకొచ్చు. అంటే నైట్ అక్కడ ఉండాలంటే ఆయన హైదరాబాద్కి వెళ్ళి తిరుగుతుండే. ఎవరి దగ్గర ఉండాలంటే భయపడి, లీడర్లకు భయపడి ఎవరు కూడా రూముకు రానియకపోతే అప్పుడు ప్రకాశం సార్ ధైర్యంతో ఎంఈఓని దొరకచ్చుకొని.
నైట్ ఇంట్లో ఉంచుకున్నాడు. వాళ్ళందరూ లీడర్లు వచ్చి సారు భయపెట్టారు, ఎవరు ఉంచుకోలేదు ఇంత పెద్ద మండల శంకరంపేటలో, నువ్వు సార్ని ఎట్లా ఉంచుకుంటావు అని అడిగిండ్రు. ఫోన్ చేస్తే నేను సార్ దగ్గరకు పోయినా, మరి అందరు వద్దంటే సార్ ఎక్కడ పోవాలి, అందరు వద్దంటే ఎంఈఓ ఎక్కడ పోవాలి అంటే ఆయన ధైర్యవంతుడు అనడానికి, అంటే టీచర్కు ధైర్యం కూడా ఉండాలి. అంటే మనకు నాలెడ్జ్ ఉంటే సరిపోదు, పెద్ద నాలెడ్జ్ ఉండాలి, ఎక్స్ప్రెస్ చేసే శక్తి కూడా ఉండాలి. ఎక్స్ప్రెస్ చేస్తే పిల్లలకు అర్థమవుతుంది. మీ లోపల ఎంతనైనా ఉండొచ్చు, సైంటిస్టులకు చాలా మేధావులు ఉంటారు, అపారమైనటువంటి జ్ఞానం ఉంటుంది. కానీ ఆ జ్ఞానాన్ని పిల్లలకు అందిస్తేనే వాళ్ళు నేర్చుకున్న తర్వాత ఈ పిల్లలు ఏమవుతారు, రేపు మీరు ఈ రోజు ఉన్న ఇంత వాళ్ళు రేపు అవుతారు సారంత వాళ్ళు. మీరందరూ అక్కడ కూర్చున్నారు కదా, లేదు పెరిగి పెద్ద అయిన తర్వాత ఇప్పుడు టీచర్లు మాట్లాడారు కదా, రేపు ఇక్కడ కూర్చుంటారు. అంటే మీరు భావి భారత పౌరులు. అంటే దేశం అభివృద్ధి చెందాలంటే, దేశం ముందడుగు వేయాలంటే చదువుకున్నటువంటి వ్యక్తి దేశానికి శక్తి. అంటే చదువుకోని వాళ్ళు ఉంటే ఏమైపోతుంది, దేశం అంధకారంలో పోతుంది. మరి చదువుకుంటే విజ్ఞానంతో ఏమైపోతుంది, ఈ ప్రపంచానికి మనం ఒక వెలుగును అందించచ్చు. పూర్వకాలం నుంచి కూడా భారతదేశము ఒక జ్ఞాన భిక్ష పెడుతుంది. దేశమంతా చీకటితో తల్లడిల్లిపోతున్నప్పుడు, అంటే ప్రపంచమంతా చీకటిమయమై ఉన్నప్పుడు, ప్రపంచమంతా కూడా మృగపాయమై ఉన్నప్పుడు, చీకటి వెలుగులు లేనప్పుడు, పూర్వకాలం లోపల లేక నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెలికితీసి జ్ఞాన భిక్ష పెట్టినావు. అందుకే నీవు జగద్గురువే ఓయమ్మ నీవు. జయం జయం భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. నీవు నేను టీచర్లు మనం అందరం కూడా not permanent. The sun is rises in the east. Permanent సూర్యుడు చంద్రుడు. ఇక్కడ దేశం కూడా పర్మనెంట్. నువ్వు ఉన్నా లేకపోయినా వ్యక్తి కంటే వ్యవస్థ ఉంటుంది, వ్యవస్థ కంటే దేశం గొప్పది. దేశభక్తి.